రూపాయి పెట్టుబడి లేకుండా ఆర్థికంగా ఎదగవచ్చని వెస్టీజ్ ఇండిపెండెంట్ బిజినెస్ ఓనర్ శ్రీనివాస్ అన్నారు. తమ సంస్థలో చేరి అనతి కాలంలోనే వ్యాపారం చేసుకుంటూ కారు బహుమతి పొందిన మల్లేష్ యాదవ్ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఆయన కోరారు. ఈ రోజు వనస్థలిపురంలోని టాటా మోటార్స్ లో కారును బహుమానంగా అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తమ సంస్థ చైన్ సిస్టమ్ వ్యాపారం కాదని, వినియోగదారులు పెద్ద పెద్ద మాల్స్లలో కొనే వస్తువులను తమ సంస్థలో కొనుగోలు చేసే విధంగా మల్లేష్ కష్టపడుతూ ఆర్థిక పరిపుష్టిని సాధిస్తున్నారని తెలిపారు. నిరుద్యోగులు రూపాయి పెట్టుబడి లేకుండా తమ సంస్థలో చేరి తమ అభివృద్ధికి బాటలు వేసుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో దాస్, సభ్యులు శ్రీనివాస్ చారి, ఆంజనేయులు, రాజు, తేజస్వి, సంజీవ తదితరులు పాల్గొన్నారు.
అండి ఎవ్రీవన్. సో నా పేరు మల్లేష్ అండి. నేను షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఇక్కడ వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీమ్ అనేది ఒక బిగ్ ఆపర్చునిటీ. సో ఈ ఆపర్చునిటీలో నేను ఒక అవకాశం తీసుకొని బిజినెస్ బిల్డ్ చేస్తున్నాను. ఒక స్టూడెంట్గా పార్ట్ టైమ్గా బిజినెస్ బిల్డ్ చేస్తున్నాను. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఒక లగ్జరీ కార్ కూడా తీసుకోవడం జరిగింది. ఒక అద్భుతమైన ఆపర్చునిటీ ఇది. సో ఈ అవకాశం అనేది చాలా మందికి ఉంది. సో అందులో మీకు కూడా ఉంది. సో 100%గా సక్సెస్ ఉందండి ఇక్కడ. సో ఎటువంటి ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఈ వ్యాపారం మనం స్టార్ట్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much. ఈ రోజు మాత్రం నాకు చాలా ఎక్సైటెడ్ గా ఉందండి. ఎందుకంటే నా జీవితంలో కూడా నేను ఇట్లాంటి ఒక కార్ తీసుకుంటానని అనుకోలేదు. కానీ ఈ business opportunity Vestige winning team ఉండడం ద్వారా మా అప్లయన్స్ సహకారంతో నేను ఒక లగ్జరీ కార్ నేను తీసుకోవడం జరిగింది. చాలా ఆసమ్ ఫీలింగ్ ఇది. చాలా హ్యాపీగా ఉంది. సో ఇట్లాంటి ఆపర్చునిటీ ఎంతో మంది డబ్బుల కోసం ఎన్నో రకరకాల జాబులు చూస్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇది మాత్రం ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చాలా మందికి సక్సెస్ చూపిస్తుంది. మరి ఇంకెంతో మంది కూడా సక్సెస్ చూపించడానికి వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీమ్ అనేది రెడీగా ఉంది. సో మీకు సాయం చేయడానికి, మీకు సపోర్ట్ ఉండడానికి మేమందరం రెడీగా ఉన్నాం. Thank you so much.